అందరికీ నమస్కారం. ప్రైవేటైజేషన్, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అలాగే సామాన్య ప్రజలు పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చేసి పోరుబాట పట్టారు, నిరసనలు తెలియజేశారు. ఎక్కడికక్కడ ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళని నిర్బంధించాలని, వాళ్ళని ఆపాలని చేసిన ప్రయత్నాన్ని లెక్క చేయకుండా ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు రోడ్డుపైకి వచ్చేసి ప్రతి గ్రామంలో, ప్రతి ఊరిలో నిరసన తెలియజేశారు. ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు. ఎలా ఉంటుంది మా ప్రజల ఆగ్రహం అని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి తెలిసేలాగా చేశారు. అండ్ చాలా చాలా విలువైన సందేశం ఇచ్చారు ఈరోజు. ఒక డాక్టర్గా నేను చెప్తున్నానండి, ప్రైవేటైజేషన్ వల్ల నష్టం తప్పితే లాభం ఉండదు. ఏ ఒక్క రాష్ట్ర ప్రజానీకానికి కూడా వాటి వల్ల లాభం కలగదు. ఒక డాక్టర్గా నేను చెప్తున్నాను, ఎవడో పచ్చళ్ళు అమ్ముకుండేవాడు, కిరోసిన్ అమ్ముకుండేవాడు, మిడ్ నైట్ మసాలా లాంటి నీచపు ప్రోగ్రాములు చేసుకునేవాళ్ళు, లేకపోతే బోడిగుండుపై బొచ్చు మొలిపిస్తాను అని చెప్పి మాట్లాడే వాళ్ళని నమ్మకండి. వాళ్లకు ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ లేవు, వాళ్ళకి విలువలు తెలీదు, వాళ్ళకు తెలిసిందంతా చంద్రబాబు నాయుడుకి జాకీ పెట్టడమే. వారి మాటలు నమ్మకండి. Coming to the main topic for this video, రెండు రోజుల క్రితం చెప్పాను కదండి, ఒక వీడియో నాకు ఒక మిత్రుడు పంపించాడు. అలాగే వేరే మిత్రుడితో మాట్లాడేటప్పుడు నేను అడిగాను, ఎవరో నా గురించి పెట్టారంటే, ఎవరు అంటే అతని పేరు నాకు తెలియదు, గుండు సూది అంటారు, తెలుగుదేశం సానుభూతిపరుడు, జాగ్రత్తగా ఉండు, అతని గురించి నువ్వేమీ పాజిటివ్గా చేయొద్దని కూడా నాకు చెప్తే నాకు మంచిగా అనిపించింది. నేను చెప్పానండి. ఫస్ట్ టైం అతని ఛానల్ పేరు గుండు సూది అని నాకు ఆ రోజే తెలిసింది. చెప్పాను కదండి, ట్విట్టర్లో అతని వీడియోలు చూశాను, అంటే ఒక నాలుగైదు సార్లు ఎవరో ఒకరు ట్విట్టర్లో పోస్ట్ చేస్తుంటారు, అక్కడ చూశాను. అంతే తప్ప నాకు అతని డీటెయిల్స్ కూడా నాకు తెలీదు. నేను ఎక్కడైనా మనం ఎవరైనా చెప్తే ఇట్లా వినడం తప్పితే అదే పనిగా నేను వెళ్ళి అతని ఛానల్లో ఏం జరుగుతుంది, ఇతని ఛానల్లో ఏం జరుగుతుందని చూడనండి. అది నేను చాలాసార్లు మీకు చెప్పాను, చూసేంత టైం ఉండదు. ఆ టైం ఉంటే బాగానే ఉండేది, అంత టైం ఉండదు. సో నేను చూడను కూడా. కానీ తెలుగుదేశం వాళ్ళు ఎలాంటి డ్రామా స్టార్ట్ చేశారంటే, నేను ఆ గుండు సూది అనే వ్యక్తికి డబ్బులు ఇచ్చానంట, నేను ఫోన్ చేసి నా గురించి ఇలా చెప్పు అని నేను చెప్పానంట, నేను ఫోన్ చేసి ఇలా చెప్పడం వల్ల అతను చెప్పాడని చెప్పేసి ఒక స్టోరీ క్రియేట్ చేస్తారండి. ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, నేను మా పార్టీ వాళ్ళకే ఏ రోజు కూడా ఫోన్ చేసి నా వీడియో చూడు, నా వీడియో పది మందికి షేర్ చేయి, నా వీడియోను పది మందికి తీసుకెళ్లేలాగా చేయి అని చెప్పేసి ఏ ఒక్కరోజు కూడా ఎవరికి ఫోన్ చేసి నేను అడగలేదు.
ఒకవేళ అడగాలి అనుకుంటే, జాకీలు పెట్టించుకోవాలనుకుంటే మా పార్టీ వాళ్ళ చేత నేను జాకీలు పెట్టించుకుంటా, కానీ ఎవరి దగ్గరకు వెళ్ళి అతను ఎవరో నాకు తెలీదు, అతను ఏ ఊరో నాకు తెలీదు, ఫోన్ నెంబర్ లేదు, ఎలా నేను అతన్ని కాంటాక్ట్ అవుతున్నాను? నేను అతన్ని కాంటాక్ట్ అయ్యానంట, ఇంకా మరి డబ్బులు ఇచ్చానో లేదో అది కూడా పెట్టారో లేదో నాకు తెలీదు. ఎవరో ఫోన్ చేసి చెప్పారు, అన్న ఇట్లా నువ్వు ఆ గుండు సూదికి నువ్వు డబ్బులు ఇచ్చావంట, లేకపోతే నువ్వు ఇది చేసావంట అది చేసావంట అని ఏదో మాట్లాడారు. ఆ పోస్ట్ కూడా నేను చూడలేదు, కానీ నాకు ఫోన్ చేసి చెప్పారు. అంటే ఇంకా వాళ్లకు మనం చెప్పాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే వాళ్ళే చెప్తారు కదా నేను కుక్కల డాక్టర్ని, వాళ్ళు కుక్కలని. ఆ కుక్కలకి మనం ట్రీట్మెంట్ వేరే రకంగా ఇద్దాము. కానీ ఎవరో ఏదైనా లేవనెత్తినప్పుడు దానికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. నాకు తెలిసండి, ఇంతవరకు ఎవరిని కూడా నేను ఫలానా ఇది చేద్దాము, లేకపోతే నాకు అంటే మేలు జరుగుతుందని చెప్పేసి వేరే వాళ్ళని అప్రోచ్ అవ్వడం కానీ, వేరే వాళ్ళకి నేను చెప్పి లేదు లేదు నా గురించి నువ్వు బాగా నాలుగు మాటలు మాట్లాడు, నేను దాన్ని వీడియోగా వాడుకుంటానని నా ఈ ఐదేండ్ల ఈ హిస్టరీలో ఒక్కరోజు కూడా నేను చెప్పలేదండి. నాకు ఎంత ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది అంటే, ఒకవేళ నేను అట్లా అడిగి డబ్బాలు కొట్టించుకునో జాకీలు పెట్టించుకునో ఎవరితోనో చెప్పించుకుంటే నాకే చీప్గా అనిపిస్తుందండి, నాకు నిద్ర కూడా రాదు. ఆనెస్ట్గా చెప్తున్నా కదా, ఆ ఫాల్స్ ప్రైజింగ్ అంటారు చూడండి, అది మనకు వద్దే వద్దు. ఆర్గానిక్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్గానిక్ ఏదైనా కానీ మన మనసులో నుంచి వచ్చేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు దానికి మనం కట్టుబడి ఉండాలి. రేపొద్దున నేను మాట్లాడే దాంట్లో ఎవరికైనా తప్పు అనిపిస్తే అది నా రెస్పాన్సిబిలిటీ కాదు. మనం విత్ ఇన్ the limits మనం మాట్లాడుతున్నాం లేదని మనం ఆలోచిస్తుంది తప్పితే ఎలాగో వాళ్ళకి తప్పే అనిపిస్తుంది. ఎవడైనా ఒకడు తెలుగుదేశం వాడు కానీ జనసేన వాడు కానీ నువ్వు మాట్లాడింది రైట్ అని చెప్తారా? చెప్పరు చెప్పరు. ఇంకా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ నేను ఏదో డబ్బులు ఇచ్చి గుండు సూదికా లేకపోతే పిన్నీస్కా లేకపోతే పక్క పిన్నుకా ఏదో డబ్బులు ఇచ్చి నేను మాట్లాడిస్తున్నాను అంటే నాకు <laughs> విచిత్రంగా అనిపించింది. నేను క్లియర్గా వీడియోలో చెప్పా. ఆ వీడియోలో అతను నా గురించి మాట్లాడిన తర్వాతే అతని పేరు గుండు సూది అని, లేకపోతే అతని పేరు శ్రీనివాస్ అని, అతను ఒక జర్నలిస్ట్ అని నాకు తెలిసింది. నాకు లేకపోతే నాకు తెలీదు. ఇంకా నేను అతనికి డబ్బులు ఇచ్చి నువ్వు మాట్లాడమని నేను చెప్తానా? ఎంతగా అండి ఈ తెలుగుదేశం వాళ్ళు, మీరే చూస్తున్నారు, నేనే ఎగ్జాంపుల్, ఎంతగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారు, ఎంతగా నీచపు మాటలు మాట్లాడతారు, ఎంతగా మనల్ని అంటే కృంగదీయాలని చూస్తారు, ఎన్ని మాట్లాడతారో చూడండి. అన్నీ అబద్ధాలే. ఏదో నేను ఒక భార్యను ఐదు కోట్లకు ఇన్సూరెన్స్ డబ్బుల కోసం చంపిన తర్వాత రెండో పెళ్లి చేసుకున్నానని పుకారు పుట్టించాను. అటవీ భూమిని నూట యాభై ఎకరాల అటవీ భూమిని కొల్లగొట్టానని పుకారు సృష్టించారు.
ఏదో ఏపీఎన్ఆర్టీఎస్ ద్వారా వందల కోట్లు డబ్బులు ఇక్కడికి మళ్లించాను అని చెప్పి చెప్పారు. ఏదో ఐదు అంతస్తుల బిల్డింగ్ ఉందంట, నాకు కంపెనీలు ఉన్నాయంట, అదంట ఇదంట, ఏదో పాండిచేరి నుంచి డబ్బులు వచ్చినాయంట, మంగళూరు నుంచి డబ్బులు వచ్చినాయని కథలు సృష్టించినారు. ఇంకా నేను దాక్కుని బతుకుతున్నానని మాట్లాడతారు, ఎక్కడో ఉండి మాట్లాడుతానని మాట్లాడతారు. వాళ్ళ వాళ్ళే యూఎస్లో ఉన్న వాళ్ళని ఎన్ఆర్ఐల్ని లైన్లోకి తీసుకొని ఏది డిబేట్లలో ఈ పులిసిపోయిన పకోడీ ప్యానల్లో వాళ్ళను కూడా తీసుకొని మాట్లాడతారు. మరి వాళ్ళు దాక్కుని మాట్లాడుతున్నారో బిక్కు బిక్కుమని మాట్లాడుతున్నారో తెలియదు. వాళ్ళు మాట్లాడచ్చు, మన పార్టీ తరపున మనం మాట్లాడితే అది తప్పు. ఇంకొకటి ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. సపోజ్ మన ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళకి ఒకడికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అంటే ఇష్టం, ఒకడికి ముంబై ఇండియన్స్ అంటే ఇష్టం, ఒకడికి ఢిల్లీ టీం ఇష్టం, ఒకడికి చెన్నై టీం ఇష్టం అనుకుందామండి. ఏ అలా నువ్వు ఇష్టపడడానికి లేదు, నువ్వు బెంగళూరులో ఉంటేనే నువ్వు బెంగళూరు టీంని నువ్వు సపోర్ట్ చేయాలి, నువ్వు ఢిల్లీలో ఉంటేనే నువ్వు ఢిల్లీ టీంని సపోర్ట్ చేయాలి అని ఎవరైనా మాట్లాడతారండి? ఇప్పుడు యూరోపియన్ ఫుట్బాల్ అంత ఫేమస్, చాలామంది మాంచెస్టర్ యునైటెడ్కి లేకపోతే చెల్సీకి లేకపోతే మ్యాన్ సిటీకి లివర్పూల్కి ఫ్యాన్స్ ఉంటారు మన ఇండియాలో కూడా. వాళ్ళందరూ అక్కడ ఆ ప్రాంతాల్లో ఉంటేనే ఆ టీంలకు సపోర్ట్ చేయాలన్నా? ఇప్పుడు నేను ఫారిన్లో ఉండి నా దేశం, నా ఊరు, నా రాష్ట్రానికి నేను ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఈ పచ్చ కుక్కలు, పచ్చ గొట్టాలు రాబందుల్లాగా మా రాష్ట్ర జనాల్ని పీకు తింటున్నారని చెప్పేసి మనం ఏదైనా మాట్లాడితే మాత్రం ఎక్కడో ఉండి భయపడుతూ దాక్కుని మాట్లాడినట్ట. వాళ్ళు మళ్ళీ ఫారిన్ గురించి మాట్లాడచ్చు. ఏ ఫారిన్లో అంతా చంద్రబాబు నాయుడిని పొగుడుతున్నారు, శ్రీలంకకు పోతే చంద్రబాబు నాయుడుకు పొల్లుదండాలు పెట్టినారు, అమెరికాకు పోతే విపరీతమైన క్రేజ్ వచ్చింది, అసలు ఇంకా ఎయిర్పోర్ట్ అంతా అష్ట దిగ్బంధనం చేశారని వాళ్ళు కుయ్యొచ్చు, వాళ్ళు మాట్లాడచ్చు. ప్రపంచంలోనే గొప్ప నేత, నూట తొంభై ఆరు దేశాల్లో నిరసన తెలియజేసినారు, ఇవన్నీ మాట్లాడచ్చు. ఏది చంద్రబాబు నాయుడు జైలుకు పోతే. కానీ అదే ఫారిన్లో ఉన్న వాళ్ళు ఇండియా గురించి, ఏపీ గురించి మాట్లాడితే మాత్రం దాక్కొని బిక్కుబిక్కుమంటూ బతుకుతూ మాట్లాడతారంట. ఎట్లుంటుంది చూడండి, క్యారెక్టర్ అసాసినేషన్ అన్నది ఎట్లా చేస్తారు. నేను నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్ అండి, నేను చెప్తున్నాను కదా, మనం కూడా నెరేటివ్ స్ప్రెడ్ చేద్దాం. మనము కూడా రాష్ట్ర ప్రజలకి ఈ పచ్చ గొట్టాలు, పచ్చ కుక్కలు ఎలా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తా మిగతా వాళ్ళని బద్నాం చేయడానికి ట్రై చేస్తుందో ప్రజలకు చెప్తూనే ఉంటా, ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటా. చూసుకుందాం మీ పెతాపము నా పెతాపము. ఇంకా దీనికి ఓపెన్ ఛాలెంజ్. నేను ఒకటే అండి, ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఒక నిమిషం పని, నా ఇంటర్ కూడా మీరు పీకలేర్రా, ఏం పీక్కుంటారో పీక్కుండ్రా, రండ్రా చూసుకుందాం, మీరెంత, మీ ధైర్యం ఎంత, మీ బతుకెంత, మీ కథ ఎంత, ఇట్లాంటివన్నీ మాట్లాడడానికి ఒక నిమిషం ఏదో ఛాలెంజ్ చేసుకున్నట్టు దాన్నే ధైర్యము, దాన్నే గొప్పదనం అనుకుంటారంటే అటువంటి ధైర్యం నాకు అవసరం లేదు. నేను ఒకటే నమ్మేది ఏంటంటే ప్రజాస్వామ్యంలో ధైర్యం ఎక్కడుండాలా? నువ్వెక్కువ మంచి చేసినావా, నేను ఎక్కువ మంచి చేసినావా అనే దాంట్లో ధైర్యం ఉండాలా. నువ్వు ప్రజలకు చేరువయ్యావా, నేను ప్రజలకు చేరువయ్యా అనే దాంట్లో దమ్ము ఉండాలా.
నువ్వు ప్రజల బాగోగులు చూసుకున్నావా, నేను ప్రజల బాగోగులు చూసుకుంటున్నావా అనే దాంట్లో సత్తా చూపించాలా, తెగువ చూపించాలా. నా దగ్గర అధికారం ఉంది, నేను ఏమైనా చేస్తా, నువ్వు ఇండియాకి రా, నేను లండన్కి వచ్చినా కానీ నిన్నేం చేయలేను, నాకు ఆడ అధికారం లేదు. దాన్ని ధైర్యం అంటారా అండి? దాన్ని ధైర్యం అంటారా? ఏమో. అరే ఒక్కటి మాత్రం చెప్తానండి, వీళ్ళు ఎంత క్యారెక్టర్ అసాసినేషన్ చేసినా, ఎంత బ్యాడ్ బుక్స్లో చూపించాలని చూసినా, ఎంతమంది చేత నా మీద మీమ్సు, ట్రోల్సు, కథనాలు రాసినా, అల్లినా, ఒక్కటి ఒక్కటి మాత్రం చెప్పగలను. దీనికి మాత్రం నేను డైరెక్ట్గా చెప్పగలను. నేను ఇంత కూడా నేను ఫీల్ కాను. ఎందుకంటే వాళ్ళు అంత రియాక్ట్ అవుతున్నారు అంటే మన ఇంపాక్ట్ అంత ఉంది అంతే. నేను వాళ్ళని కూడా తిట్టను, నాకు తిట్టాల్సిన అవసరం కూడా లేదు. పచ్చ కుక్కలని కూడా ఎందుకంటే నన్ను కుక్కల డాక్టర్ అంటున్నారు కాబట్టి నేను మనుషులకు ట్రీట్మెంట్ చేస్తా. నన్ను మనుషులకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్ అని వాళ్ళు ఫీల్ అయితే వాళ్ళు మనుషులు, నేను కుక్కలకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్ అని వాళ్ళు ఫీల్ అయితే వాళ్ళు కుక్కలు. ఇంకా సింపుల్ యాజ్ that. ఎవరైతే నన్ను కుక్కల డాక్టర్ అంటారో వాళ్ళంతా కుక్కలే. నేను ఎందుకంటే నేను వాళ్ళకే ట్రీట్మెంట్ చేస్తాను, వాళ్ళు వచ్చినా ట్రీట్మెంట్ చేస్తాను. సో కుక్కల డాక్టర్ కుక్కల డాక్టర్ నాకు ట్రీట్మెంట్ చేయంటే రారా కుక్క రారా కుక్క నీకు చేస్తారా, గజ్జి కుక్క, పిచ్చి పట్టిన గజ్జి కుక్క అని చెప్పేసి పిలుస్తా గౌరవంగా.